అందరికీ నమస్తే. విజయదుర్గాదేవి సోల్జర్స్ సప్తగిరులు, సప్తఖండాలు, సప్త సముద్రాలలో అవినీతి అంతం మా ధ్యేయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నిన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా వైభవోపేతంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానాల ఈవో స్థానాచార్యులు. కార్యక్రమంలో పాల్గొన్న అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారికి అడుగడుగున నీరాజనాలు, హారతులు, విశేషంగా పూజలు. విజయవాడలోని కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలిసిన శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థాన గిరి ప్రదక్షిణ కార్తీక పౌర్ణమి సందర్భంగా వేకువజామున అత్యంత వైభవంగా ప్రారంభమైంది. శ్రీ కనకదుర్గమ్మ వారు వెలసిన ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ ప్రారంభానికి ముందు ఆలయ కార్యనిర్వహణాధికారి వికే సీనానాయక్ ప్రత్యేక పూజలు నిర్వహించి దృష్టి దోష నివారణకు గుమ్మడికాయను కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. గిరి ప్రదక్షిణలో అశేష భక్తజనం ఉత్సాహంగా పాల్గొన్నారు. కన్నుల పండుగగా జరిగిన ఈ దృశ్యాన్ని తిలకించి భక్తులు ఆనందంతో మునిగిపోయారు. ఈ గిరి ప్రదక్షిణలో స్వామి అమ్మవార్లకు భక్తులు అడుగడుగున భక్తి శ్రద్ధలతో నీరాజనాలు పలుకుతూ పూజలు నిర్వహించారు. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో శ్రీ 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 దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి చుట్టూ ఎటు చూసినా ఎన్నో ఆలయాలు, వేల సంఖ్యలో పూజలు నిర్వహించే భక్తులు. అన్ని ఆలయాలలో వైభవోపేతంగా కార్తీక దీపాలే, ఎటు చూసినా పూజలు నిర్వహించే భక్తులే కనిపించారు. ఈ దృశ్యాన్ని తిలకిస్తే తప్ప వర్ణించడానికి వర్ణనాతీతమని కూడా చెప్పవచ్చు. నిన్న కార్తీక పౌర్ణమి రోజున దుష్ట మహిషాసుర సంహారిణి కనకదుర్గమ్మ తల్లి కొలువుదీరిన ఇంద్రకీలాద్రి పర్వత గిరి ప్రదక్షిణ చేయడం వల్ల కోరిన కోరికలు నెరవేరి సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో సంప్రదాయాన్ని అనుసరించి వేలాది మంది భక్తులు కార్యక్రమంలో పాల్గొని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల ఆశీస్సులు పొందారు. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో సంప్రదాయ కళా ప్రదర్శనలైన కోలాటాలు భక్తులను ఆకట్టుకున్నాయి. మేళతాళాల నడుమ గిరి ప్రదక్షిణ వైభవోపేతంగా జరిగింది.
వ్యాన్ వెళ్ళిపోయింది.
ఈరోజు కార్తీక పౌర్ణమి రావడం చాలా సంతోషం. ముఖ్యంగా మనకు ఈ రోజుతో ఈ యొక్క భవానీ మండల దీక్షలు కూడా 1వ తారీఖు నుంచి 20వ తారీఖు కంప్లీట్ అయిపోయింది. ప్రత్యేకించి ఈరోజు మనకు 2:30 గంటకు లక్ష బిల్వార్చన, అదేవిధంగా సాయంకాలం ప్రత్యేక కార్తీక దీపోత్సవం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకు అండ్ జ్వాలా తోరణం కూడా కంప్లీట్ అవుతుంది. ఈరోజు ముఖ్యంగా భక్తులందరూ కూడా కార్తీక మాసం కాబట్టి, కార్తీక పౌర్ణమి కాబట్టి నదీ స్నానాలు కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. గతంలో కన్నా ఈసారి భిన్నంగా, ఎందుకంటే జరుగుతున్న కాలాన్ని బట్టి, పరిస్థితుల్ని బట్టి టెంపుల్లో కూడా అనేక రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నాము. భక్తులు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఒక సిస్టమేటిక్గా ఎక్కడా ఎటువంటి పొరపాట్లకు తావివ్వకుండా ఈ యొక్క ప్రత్యేక కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని కూడా కొద్దిగా రెస్ట్రిక్ట్ చేయడం అనేది జరిగింది. ఆ విధంగా ఈరోజు మనకు మేజర్గా ఈ రోజుతో చివరి రోజు మండలా దీక్ష ధారణ అనేది. ఇక రాబో ఈ యొక్క భవానీ దీక్షలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా ప్రత్యేకించి ప్రజల్లోకి, భక్తుల్లోకి తీసుకెళ్ళడానికి మేమంతా కూడా ఈ యొక్క అర్చక సిబ్బంది, వైదిక సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులందరూ కలిసి రాబో రోజుల్లో ఈ యొక్క దేవాలయాన్ని ఇంకా మంచిగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనేలాగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది మధ్యాంత స్వరూపిణి చతుర్దశ భువనాధీశ్వరి అయినటువంటి జగన్మాత దుర్గాదేవి ఆలయంలో నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సాంవత్సరిక విశేష ఉత్సవాల్లో భాగంగా ఈ మాసోత్సవ విశేషంలో ఈరోజు కార్తీక పూర్ణిమ అత్యంత ప్రధానమైనటువంటి పర్వదినము. ఎందుకంటే మనకి ఆ కా మా వై అని చెప్పని సామెత ఉన్నది. అంటే ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ సంవత్సరంలో విశేషమైనటువంటి పూర్ణిమ పర్వదినాలు. ఈ పర్వదినాల్లో చేసినటువంటి ఒక నమస్కారం చేసినా కానీ అమ్మవారికి శతకోటి నమస్కారాల యొక్క ఫలం దక్కుతుంది అని చెప్పని మనకు పురాణాలు చెప్తున్నాయి. అటువంటి ఈ మా కార్తీక పూర్ణిమ నాడు నదీ స్నానం ఆచరించి అమ్మవారి యొక్క స్వామివారి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి, సర్వ పాపహరణం అవుతుంది. అటువంటి కార్తీక పూర్ణిమ రోజున అందున అమ్మవారి యొక్క ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణము మల్లేశ్వర స్వామితో సహా చేయడం జరుగుతున్నది. దుర్గా మల్లేశ్వరుడి యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఈరోజు ప్రత్యేకించి స్వామివారికి కార్తీక మాసం పూర్ణిమ సందర్భంగా సాయంత్రం లక్ష బిల్వ అర్చన మధ్యాహ్నం 2:30 గంటలకి, సాయంత్రం మళ్ళీ హారతులు అయిపోయిన తర్వాత కార్తీక ప్రత్యేక దీపోత్సవ కార్యక్రమము, జ్వాలాతోరణం. ఈ జ్వాలాతోరణం విశేషం చాలా అత్యద్భుతమైనటువంటిది. కార్తీక పూర్ణిమ నాడు జ్వాలాతోరణం కనుక చేస్తే కైలాస శిఖరం మొత్తం అంతా కూడాను జ్యోతులు వెలిగించినంతటి యొక్క పుణ్యఫలం దక్కుతుంది. అందున ఈశ్వరాలయంలో అటువంటి యొక్క జ్వాలాతోరణం ఇవన్నీ కూడా దర్శనం చేసుకుని పాప విముక్తి పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆయుష్మంతంగా వర్ధిల్లాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని, జై జై భవాని.